ఓం శ్రీమాత్రే నమః. నవరాత్రులు అనగానే శక్తి ఆరాధనకు ఎంతో ప్రాముఖ్యత ఉన్నటువంటి రోజులు. నవరాత్రుల సందర్భంగా ప్రతిరోజు ఒక శక్తి పుణ్యక్షేత్రాన్ని పరిచయం చేస్తూ నవరాత్రుల సిరీస్ లాగా చేయాలని నిర్ణయించుకున్నాను. కాబట్టి ప్రతిరోజు ఒక పుణ్యక్షేత్రాన్ని దర్శిస్తూ అమ్మవారి కృపకు పాత్రులమవుదాము. ఈరోజు వీడియోలో ఏడుపాయల దుర్గమ్మ దేవాలయం గురించి తెలుసుకుందాము. వందల ఏళ్ల చరిత్ర కలిగిన పుణ్యక్షేత్రము. ఇక్కడ నదీ నీరు అమ్మవారి యొక్క పాదాలను తాకే అద్భుత దృశ్యాన్ని చూడడానికి వేలాది మంది భక్తులు తరలివస్తూ ఉంటారు. ఈ అద్భుతమైనటువంటి పుణ్యక్షేత్రం గురించి పూర్తి వివరాలను తెలుసుకుందాము. ఏడుపాయల దుర్గమ్మదేవి ఆలయము మెదక్ జిల్లా పాపన్నపేట మండలం నాగసానిపల్లిలో గ్రామంలో ఏడుపాయల నదీ ఒడ్డున వెలిసిన వందల ఏళ్ల చరిత్ర కలిగినటువంటి పుణ్యక్షేత్రము. తెలంగాణ రాష్ట్రంలో ప్రసిద్ధ పుణ్యక్షేత్రంగా, పర్యాటక కేంద్రంగా పేరు పొందింది. ప్రతి ఏటా ఇక్కడ మహాశివరాత్రి సందర్భంగా 3 రోజుల పాటు జరిగే జాతర ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తారు. ఇక్కడ అమ్మవారి విగ్రహము నల్ల సరపు రాతితో చెక్కి కొట్టొచ్చినట్టుండే దుర్గామాత రూపంతో అమ్మవారుంటారు. సర్పయాగ స్థల ప్రాశస్త్యాన్ని కలిగి ఉంది. ప్రతి సంవత్సరము మహాశివరాత్రి నాడు ఏడుపాయల జాతర జరుగుతూ ఉండడము, అక్కడ విశేషమైనటువంటి అమ్మవారి ఆరాధన జరుగుతూ ఉండడము సర్వసాధారణమైనది. భక్తుల యొక్క అత్యంత విశ్వసనీయతను అమ్మవారు కలిగి ఉన్నారు. ఇక్కడ అమ్మవారి యొక్క దర్శనానికి వచ్చినటువంటి భక్తులు మంజీరా నదిలో పుణ్య స్నానాలు చేసి అమ్మవారిని దర్శించుకుంటారు. దశాబ్దాల తరబడి ఇక్కడ జాతర జరుగుతూ ఉండటం వల్ల ఆలయ ప్రాశస్త్యాన్ని, భక్తుల నమ్మకాన్ని దృష్టిలో ఉంచుకొని ఏడుపాయల జాతరను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము అధికారిక ఉత్సవంగా నిర్వహిస్తుంది. ఏడుపాయల దుర్గామాత యొక్క దేవాలయం యొక్క పూర్వ చరిత్ర విషయానికి వస్తే, ద్వాపర యుగాంతంలో పరీక్షిత్తు మహారాజు సర్పరాజు కాటుకు గురై ప్రాణాలు కోల్పోతాడు. రాజు కొడుకు జనమేజయుడు తండ్రి మరణానికి కారణమైన సర్ప సంతతిని సమూలంగా అంతమొందించాలని సర్పయాగం తలపెట్టాడు. యజ్ఞగుండాలు నిర్మింపజేసి జమదగ్ని, ఆత్రి, కశ్యపి, విశ్వామిత్ర, వశిష్ఠ గౌతమి, భరద్వాజ వంటి సప్త ఋషులతో ఈ యాగం నిర్వహిస్తాడు. యజ్ఞ ఫలితంగా సర్పాలన్నీ వచ్చి అగ్నికి ఆహుతి అవడము, సర్పజాతి అంతమవుతుందనే ఆందోళనతో నాగుల తల్లి దేవుళ్లకు వేడుకున్నదట. నాగులకు పుణ్యలోక గతులు ప్రాప్తించేందుకు గరుత్మంతుడు పాతాళంలోని భోగవతి నదిని తీసుకువస్తాడు. యజ్ఞస్థలికి రాగానే భోగవతి నది 7 పాయలుగా చీలి ప్రవహించిందట. సర్పయజ్ఞ గుండాలను ముంచుతూ ఓ పాయ రాతి గుహలో వెలిసిన దుర్గామాత పాదాలను తాకుతూ గోదావరిలో కలిసిందట. 7 ఋషులతో యజ్ఞం చేయడము, గంగాదేవి 7 పాయలుగా చీలి ప్రవహించడం వల్ల ఏడుపాయలు అని ఈ చరిత్రతో అమ్మవారికి ఏడుపాయల దుర్గామాత అని పేరు వచ్చింది.
ఏడుపాయల దుర్గామాత తన యొక్క వైభవాన్ని ఈ పుణ్యక్షేత్రంలో చాటుతూ ఉంది. అత్యంత విశ్వసనీయతతో భక్తులు అమ్మవారి యొక్క దర్శనానికి వస్తారు. ఇక్కడ వసతి సదుపాయాలను ప్రభుత్వము ఎంతో సౌకర్యంగా చేకూరుస్తూ ఉంటుంది. అత్యంత మహిమగల పుణ్యక్షేత్రము ఏడుపాయల దుర్గామాత పుణ్యక్షేత్రము. ప్రతి ఒక్కరూ దర్శనం చేసుకుని అమ్మవారి యొక్క కృపకు పాత్రలు కండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Smart saritha kona ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియోని చూసినందుకు ధన్యవాదాలు. ఓం శ్రీ దుర్గామాతాయై నమో నమః.